ఎంతమ్మా ప్లాట్ నెంబర్ మీది?
దీంట్లో ఉండేదప్ప నాకు.
రెండు వందల తొంభై తొమ్మిది. ఏడమని ప్లాట్ చూపిది, రెండు వందలు రా చూపిది.
ఇదే ఇదే బండ్లు బండ్లు
దాని గురించే మాట్లాడదామని అంతే. మీ ప్లాట్ ఆడ కబ్జా చేసినారు అన్నట్ల.
ఇదే తీసుకునేటి మీద మంది కాదని దానికి వేరే కాడ చూపించినారని చెప్పినాము.
అదే అమ్మా, ఇప్పుడు అదే చూపిద్దాం రా, అదే మాట చెప్దాం రా, అదే చెప్దాం అమ్మా.
అదే మాట చెప్తున్నాం కదా.
లేకుండా అదే ఇదే పక్కనేనా?
ఇది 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 రెండు ఆటి నుంచి ఇటు వరకు రెండున్నర సెంట్లు ఇది.
చూడండి అక్క,
ఇది బండ్లు పట్టింది సార్. ఆ పెద్ద చెట్టు కట్ట నుంచి ఇటు వరకు ఉంది సార్.
ఇప్పుడు దాంట్లో ప్లాన్ లో చూడండి సార్, అది ప్లాట్ నెంబర్ ఎంత ఉంది, ఇక్కడ ప్లాట్ నెంబర్ ఎంత ఉంది మీకే తెలిసిపోతుంది.
ఇక్కడ రెండు వందల తొంభై తొమ్మిది ఉంది కదమ్మా మీ పట్ట మీద.
పట్ట
మాకు అప్పుడు మాకు తెలియదు సార్, దిన్నాని కొనుక్కున్నాం సార్. మాకు దిన్నాని చూపించినారు సార్ మాకు.
ఇప్పుడు దీన్ని ఎవరు వచ్చి చెప్పినారు ఇది కబ్జా చేసినారు, ఎవరు కబ్జా చేసినారు, మీది కబ్జా చేసినారు
ఇది లైన్ మన అంత బండ్లు పెడుతుంది కదప్పా,
పెట్టినాం కరెక్ట్ అమ్మా. ఇప్పుడు ఇది మీది అని చెప్పినావు, దీన్ని కబ్జా చేసినామా మేమేమన్నా?
కబ్జా లేదు,
ఈ రెండు వందల తొంభై తొమ్మిది నేను కానీ పీరా కానీ కబ్జా చేసినామా?
దీన్ని కబ్జా చేయలేదు. ఇది పెరికి చెప్పి ఇది పెరికి ఇది నంబర్ వేరే ఉందని చూపిస్తే మేము ఏడ ఇప్పుడు మాకు చేసుకొని తినే వాళ్ళు ఏడవుతారప్ప.
కబ్జా లేదు. కొన్నావు కొన్నావు ప్లాట్ ఆడుంది అంటే అడిగినావు, చెప్పినా మీరు కదమ్మా ఈడని చెప్పినాం అంతే.
అదే నంబర్ అక్కడ ఉందని చేసుకుంటున్న వాళ్ళు మమ్మల్ని అప్పుడు
మేము కబ్జా లేదు, ఏది లేదు. ఆమెనే ఇక్కడే ఉంది. నా విషయం అయితే ఏమీ లేదు, ఆమె కూడా ఇక్కడే ఉంది. ఆమెకి పొరపాటు తెలియక కొనుక్కోయింది. రెండు వందల యాభై ఐదు ఎక్కడుంది అనేది తెలియదు. మేము వచ్చినప్పుడు మమ్మల్ని అడిగింది, మేము చెప్పినాము. ఇప్పుడు ఆమెకు కూడా ఈ కేసు ఇవి స్టేట్మెంట్ ఇవ్వాలనే ఆలోచనలు కూడా లేవు. ఎవరో వెనుకుండి వెనుకుంటే ఏదో నాయకుడు చెప్పడం వల్ల ఇది జరిగిందని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇదే జరిగింటది.
మాకైతే ఎవరు ఎవరే లేదప్ప, మేము చేసుకుని తినాలి.
ఈమెకి పేపరు, ప్రింట్ మీడియా ఇవన్నీ ఏమీ తెలియదు ఆమెకి. ఏదో కూలి పని చేసుకున్నట్టు ఆమె ఆమెకి పేపర్ కంప్లైంట్ ఇలా ఆ రోజు కూడా ఏ రోజు కూడా మమ్మల్ని ఆమె ఇటువంటి దుష్ప ఇట్లా లేనిపోయిన ఆరోపణలు చేయాలని ఆమె అలా ఆలోచన కూడా లేదు. మీ ఎదురుగా చెప్పింది వాళ్ళు మాకు ఎప్పుడు ఏ అన్యాయం చేయలేదని చెప్పేసి. ఈరోజు కొత్తగా అన్యాయం జరిగిందని చెప్పి ఎవరో వెనుకుండే నాయకులు ఫోటో తీసుకుని వేయించినారో ఏం చేసినారో తెలియదు, ఆమెకు కూడా తెలియదంట.
ఇది ఏడన్నా పొద్దు వర్షం కలుసుకుంటామమ్మ.
నేనైతే ఎవరు కబ్జా చేసినారని చెప్పినానని చెప్పి ఆమెనే చెప్తుంది. ఎవరైనా నువ్వు చెప్పినావా ఎవరికైనా కబ్జా చేసినారు వీళ్ళు పలానా వాళ్ళు అని చెప్పేసి?
ఆ రోజు ఒక అయిపో వచ్చా, ఇదే ఆయన కొట్టున్నది అంతా, ఇది డబల్ ఖర్చు అయింది నాది, నా ప్లాట్ నాకు ఇప్పియండి అప్ప. ప్రభుత్వం అన్నారని ప్రభుత్వం పోతాయి వస్తాయి.
ఇప్పుడు నిన్న మొన్నలో ఎవరికైనా పిలిచి
నిన్న మన లేదు, ఒక రెండు వారాల కింద వచ్చినారు చూడు ఒక పిల్లోడు.
ఏమని చెప్పినావు?
ఇదే నాది ఏమో టైం అంటే నువ్వేనా?
ఎరిసామన్నా కానీ రవి కానీ పీరా కానీ కబ్జా చేసినారని చెప్పినావా?
లేదు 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 అంటే ఇది మొత్తం ఇదంతా ఎవరు పాటించారంటే నీ పీరా రవి పిల్లడు వాళ్ళ పిల్ల ఆ పిల్లలే ఇంత ఇదంతా పాటించినారు ఈ లైన్ లో చెప్పినా నాను అంతే.
బండలు బాధించినారు అని చెప్పినారు సార్. అంటే ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు వాళ్ళు పాతుకునేటప్పుడు మేము ఉన్నాం అంతే.
నన్ను ఎమ్మెల్యే పేరు కూడా చెప్పలేనప్ప.
ఆ రోజు ఈమె సమస్య మా దృష్టికి వచ్చినందుకు మీది ఇది కాదమ్మా ప్లాటు, ఇది నూట తొంభై తొమ్మిది రెండు వందల తొమ్మిది తొంభై తొమ్మిది అక్కడ ఉందని చూపించినాం అంతవరకే.
అది నా ప్లాట్ అట్లనైనా నిలబెట్టలేదు కదా, నా కన్వీన్ కట్టి అట్లే చేయలేదు కదా, నాకు బాధ అంతే.
మేము ఆ రోజు ఆమెతో మాట్లాడడం విషయం ఇదే.
ఇంకేం లేదు నాకు.
వేరే విషయం ఏం లేదు. ఆమె నష్టపోయింది, ఆమె నష్టాన్ని ఎవరితో ఇప్పించుకోవాలనేది తెలియక ఆమె ఇట్లా మాట్లాడింది.
ఆ ఆ
అంటే మళ్ళీ మా మీద కంప్లైంట్ చేయాలనే ఆలోచన కూడా లేదు ఆమె.
లేదప్ప నాకు ఎందుకు అవన్నీ. నా ఇప్పుడు కొట్టం పెరిగి కొళాయి అంతా నాశనంగా ఇప్పుడు కొళాయి నీళ్ళంతా
ఇది వాస్తవం. వెనక్కుండే నాయకులు ఎవరు చెప్పించినారో తెలీదు, ఆమె కూడా తెలీదు. ఎవరు చెప్పినారో చెప్పినారు. ఊకే ఆమెతో ఫోటో తీసుకున్నారు, మ్యాటర్ వాళ్ళు సొంతంగా రాసుకున్నారు. ఆమె అయితే నోటి ద్వారా పీరా రవి కబ్జా చేశారనే మాట ఆమె నోటి నుండి లేదు. మీ మీ ఎదురుగా నాలుగైదు సార్లు చెప్పింది ఆమె, కబ్జా చేశారనే మాట లేదు. ఇక్కడ నా స్థలం పొరపాటు అయింది, నా నేను నష్టపోయినాను అని ఆమె వాపోతుంది.
ఎందుకంటే కొట్టం ఉన్నప్పుడు బుల్డోజర్ వచ్చా అక్కడి నుంచి బండ్లు బాక్తానికి వస్తారు. లేదు ఇది పెరకాలంటే పెరకాలంటే పెరికిచ్చిరి.
ఆ నష్టాన్ని ఎవరు ఇప్పిస్తారు అనే క్వశ్చన్ మార్క్ అంతే. పట్టా అది అమ్మినారో, అది కొట్టం నాది అని చెప్పి అమ్మినారో, ఆయన వచ్చి ఈమెకి నష్టపరిహారం చెల్లించే విధంగా చూడాలని కోరుకుంటున్నాను నేను.
మీ పేరా?
రవి అని, అమరావతి నగర్ రవి.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.